అందరికీ నమస్కారం. ఈరోజు నేను కొల్లాపూర్ పట్టణంలో వాస్తు చూడడానికి రావడం జరిగింది. ఇక్కడ కొల్లాపూర్ సంస్థానంలో కొల్లాపూర్ రాజాగారి నిర్మించినటువంటి కోట ఇది. తూర్పు ద్వారం ఇది. ఎగ్జాక్ట్లీ మధ్యలో దీనికి ఎడమవైపు ఇక్కడ చూడొచ్చు మూడు కిటికీలు, కింద ఒక అరుగు. దీనికి అదేవిధంగా కుడివైపు మరొక మూడు కిటికీలు, అరుగు. పైన కూడా సేమ్ యథావిధంగా ఉంది. పైన మీరు బాగా అబ్జర్వ్ చేస్తే వాచ్, గడియారం ఉంది. ఇక్కడ కొంచెం ఇంకా అబ్జర్వ్ చేస్తే ఈ సింహద్వారం పైన ఇక్కడ చూడొచ్చు. ఈ సింహద్వారం పైన లక్ష్మీదేవి, లక్ష్మీదేవికి రెండు వైపులా ఏనుగులు, ఆ ఏనుగుల పక్కన ముగ్గురు స్త్రీలకు సంబంధించినటువంటి చిత్రాలను ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇది చాలా ఎక్సలెంట్. ఇది కొల్లాపూరి రాజాగారి కోట. నేను మీ చిన్న జహాంగీర్, జమాల్పూర్ జర్నలిస్ట్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్, నంది అవార్డు గ్రహీత, న్యూమరాలజీ.